ధ్యాన యోగ సర్వస్వం 5వ అధ్యాయం. ఉపాసనా క్రమం. ఉపాసనా పటిష్టతకు సాధనా సూక్ష్మాలు. ఉపాసన అంటే ధ్యాసను నిరంతరం నిలుపుకొనడం. నిరంతరం నిలుపుకుంటే తానే ధ్యేయ వస్తువు అవుతాడు. మనస్సు, వికారాలు, అజ్ఞానం, అసంతృప్తి, మరణం శాశ్వతంగా నశించేలా చేసే పద్ధతే ఉపాసన. నిత్యము నిద్రలేవగానే 324 సార్లు నామం చేయడం మొదలైన నిత్యక్రమం మాత్రమే ఉపాసన అనుకుంటారు. కానీ కాదు, ఇంకా సూక్ష్మమైనవి, చాలా చిన్నవిగా కనిపించేవి సూత్రాలున్నాయి. అవి తెలియకపోతే ఈ క్రమంలో ఒక సాధనాంశానికి మరో సాధనాంశానికి మధ్య గడిచే కొద్ది క్షణాలలో కలిగే భావ వికారాలు అంతకు ముందు జరిపిన సాధనాంశ ఫలితాన్ని తారుమారు చేసే సాధనలో 9/10 వంతులు నిష్ఫలమయ్యేలా చేయగలదు. నిద్ర లేవగానే మొదట నేను శ్రీ సద్గురు సాయినాథుని భక్తుడను, ఆయన వలన మానవుడు ఆయనంతటి వాడు కాగలడు. ఆయన నేటికీ తనను ఆశ్రయించి సదా మననం చేసేవారిని తనంతటి వారుగా చేయడానికే ఆయన జరామరణ రహితుడై సర్వత్రా సర్వరూపాలకు ఆధారంగా నిత్యుడై ఉన్నారు. నామరూపాల ప్రాబల్యానికి బానిసలైన జీవుల మనస్సులను నామరూపాల బారి నుండి రక్షించి నామారూప స్థితికి తీసుకుపోవడానికి యోగ్యంగా తానొక రూపంతో ఒక నామంతో వెలిశారు. మానవాళిని శాశ్వతంగా నామరూపాల సంతత ప్రవాహ వేగాన్నుంచి కాపాడడానికి భక్తులకు పట్టుకొమ్మలుగా తమ నామరూపాలను ప్రసాదించి తిరిగి ఆయన నామరూపరహితుడిగా సర్వాధారునిగా సర్వత్రా సదా ఉంటున్నారు. నేను అట్టి ఆయన నామరూపాలను ఆశ్రయించి వాటి సహాయంతో నా మనస్సును ఇతర నామరూపాల ప్రభావానికి గురి కాకుండా రక్షణ పొందదలిచాను. దీక్ష ద్వారా నా జీవితాన్ని అంతులేని జన్మ పరంపరలను అర్థం లేకుండా పెంచే మనోభావాల నుండి కాపాడుకోదలిచాను. నా ప్రతి క్షణం కదలిక అందుకు వినియోగమయ్యేలా సరిచూసుకోవాలి. నేను చేసే ఈ సాధన వ్యక్తిగతంగా నన్నొక్కడినే తరింపచేసి తక్కిన సృష్టి నాకు దాసోహమయ్యేదిగా నేను పొరబడుకుందునుగాక.
ఈ అఖండ విశ్వంలో అన్నీ అందరూ ప్రాణశక్తి తరంగ సముదాయ రూపాలే గనుక, చైతన్య కక్షలే కనుక నాలో ఇక్కడ ఈ ప్రాణ చైతన్య కేంద్రంలో జరిగే ఈ సాధన తప్పక అన్ని రూపాలపై ప్రభావం కలదిగా ఉంటుందని నేను అనుక్షణం గుర్తుంచుకొందునుగాక. కోనేటిలో ఒక మూల ఒక చిన్న ఆకు రాలిపడ్డా అందువలన కలిగే సంచలనం సూక్ష్మ తరంగ రూపంలో కోనేటిలేని నీటినంతటినీ కదిలించి అలల కూర్పులను అంతటా కల్పించినట్లు నా ఈ సాధన ప్రతి సాధన సర్వ విశ్వాన్ని ఉద్ధరించేదేనని నేను గుర్తింతునుగాక. నమస్కార ముద్రలోని ఆంతర్యం. అట్టి జగత్హితమైన కర్మ చేసే భాగ్యం ఎరుక శ్రీ సాయి వంటి మహనీయుల కృప వలన కలిగినందుకు ఈ సృష్టికి ఈ పవిత్ర సేవ చేయడం క్షణకాలమైనా మరువకుందునుగాక. అందుకోసంగా విశ్వప్రాణ విశ్వచైతన్య రూపుడు, సకలాధారి, సర్వవ్యాపి, నిత్యుడు, లోపల బయట అంతటా వ్యాపించినవాడు అయిన సాయిని స్మరిస్తూ ఈ దినాన్ని ప్రారంభిస్తున్నాను. ఆ విశ్వశక్తి అయిన సాయి ఈ ఎరుకను అనుక్షణం దృఢపరచుగాక అని నమస్కరించాలి. అంటే బాహ్యంగా గుండెకెదురుగా చేతులను కలపడం అనే నమస్కార ముద్రలో నుంచి ఆంతర్యంలో అంతా ఆయనే అయితే ఇక నేననేది ఏముంది అన్న విచక్షణ అను నమస్కారం చేయాలి. ఆ సత్యానికి ప్రతిరూపమైన నామాన్ని 324 సార్లు వీలైనంత నెమ్మదిగా భావపూర్తితో స్మరించాలి. ఇక అక్కడి నుంచి ఏ పని మీద లేచి కదిలినా సర్వత్రా ఉన్న సాయిని నిత్యము స్మరించి ఆయనతో ఐక్యం చెంద నిశ్చయించుకున్న నేను అనుక్షణం దీక్షాపూర్వకమైన నా సాయి చింతనతో సృష్టికి అనుక్షణం మేలు చేకూర్చే భాగ్యాన్ని గుర్తించిన నేను ఈ పనిని చేస్తున్నాను. ఇప్పుడు ఈ పని ద్వారా నా సాధనను కొనసాగిస్తున్నాను అనుకుంటూ ఆ పనిని అలా కొనసాగించాలి. ఉదాహరణకు పళ్ళు తోముకున్నా, స్నానం చేస్తున్నా విశ్వప్రాణశక్తే మనోభావన వలె మన జగత్తు జలముల రూపంలో ముఖ ప్రక్షాళనమను కదలికను చేస్తున్నది అని గుర్తిస్తూ అన్నింటిలోనూ ఆ విశ్వచైతన్యం నిత్య నూతనత్వాన్ని తన లీలా రూపాలకి ఇలా కనిపిస్తున్నది అని గుర్తిస్తుండాలి.
అభ్యసించగా ఏ తలంపు లేకుండా ప్రతి పని అతి శ్రద్ధతో విసుగు అలసట లేక చేయగలుగుతాం. ఏ పని సాధన నుంచి మనస్సును తొలగించదు. పనులు పూర్తి చేసి ధ్యానానికి కూర్చున్నప్పుడు దానంతట అది అద్భుతమైన నిరామయతనొందడం అనుభవమవుతుంది. ధ్యానమయ్యాక లేవబోయేటప్పుడు ఇప్పుడు ఏ పనిని చేయాలి, ఆ పనిని ఏ భావంతో చేస్తే నా మనసులో ఆ గుర్తు తొలగకుండా ఉంటుంది అని తిరిగి నిర్ధారణ చేసుకుని అట్టి గుర్తుతోనే ఆ పనిని చేయాలి. విద్యుక్త ధర్మాలుగాక విశ్రాంతి సమయమైతే ఆ విశ్రాంతిని ధ్యాసతో గడిపి మనస్సును ఉత్సాహపరిచి మన పిపాసను పెంపొందించేదిగాను, ఇటువంటి సాధనలో మెలకువలు తెలిపేవిగాను, మనస్సును మహత్వాన్ని వర్ణించి విశ్వచైతన్యం వైపుకు ఆకర్షించేదిగాను ఉండే కాలక్షేపం చేయాలి. సాయిపటం కేసి చూస్తూ పడుకోవచ్చు. అంతా అన్నీ ఆయనగా చూస్తూ కూర్చోవచ్చు. మహాత్ముల చరిత్రలు, ఉపదేశాలు చదువుతూ కూర్చోవచ్చు. మూడవ సులువు, శరీరం ఎప్పుడూ ముద్రలో ఉండాలి. ఒక ముద్ర విడిస్తే మరో ముద్ర. అందులో శరీరంలో స్వల్పమైన ఉత్తేజకరమైన బిగువు, ఒత్తిడి ఉండాలి. అది శ్రద్ధను నిలుపుతుంది. ఆ శ్రద్ధతో మెలకువ, మెలకువతో తన సృష్టి యొక్క నిజరూపాన్ని గుర్తించే గుర్తింపును జోడించుకోవాలి. స్నానానంతరం చేసే పూజలో ఆయన స్వయంగా మన ఎదుట ఉండి సేవలందుకుంటున్నట్లు ఎరుక కలిగి పూజ చేయాలి. ఆ తర్వాత శ్రీ సాయి లీలామృతంలో సాయి తన గురువు వద్ద తను సేవ చేసి ఆత్మజ్ఞానాన్ని పొందిన క్రమం గూర్చి నిత్యము వివరంగా చదివి మనం సాయిని అలాంటి అనన్య చింతతో భ్రమరకీటక న్యాయంగా స్మరించడమేనని గుర్తు చేసుకోవాలి. తర్వాత అనన్యాచింతయంతో మాం అన్న గీతా శ్లోకాన్ని ఆయన బోధించినట్లు చదువుకొని లౌకిక చింత మనకు అవసరం లేదని గుర్తించాలి. ఇలా ఆయన మీద చేసిన కేంద్రీకరణను శాయశక్తులా కేంద్రీకరించాలి. 5వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.